nandyal పట్టణంలో ట్రాఫిక్ తో ప్రజలు ఇబ్బంది పడకూడదని ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా ట్రాఫిక్ సమస్య ఉన్న ప్రాంతాలలో పరిశీలించారు. nandyal కల్పన సెంటర్, గాంధీ చౌక్, చెరువుకట్ట, ఫారూక్ నగర్, శ్రీనివాస్ సెంటర్ పలు ప్రాంతాలలో ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉన్న ప్రాంతాలను గుర్తించి అక్కడ సమస్య లేకుండా పరిష్కార మార్గం చేస్తున్నారు. అదేవిధంగా అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు ప్రాంతాలను గుర్తించి అక్కడ స్పీడ్ బ్రేకర్ వేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఆటోలో పరిమితికి మించి వెళ్తున్న ఆటోలకు జరిమానా వేశారు. ఎన్నిసార్లు ఆటో డ్రైవర్లకు చెప్పినా వారి తీరు మారడం లేదు. ఆటోలలో పరిమితి ప్రయాణికులను ఎక్కించుకోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, ఈసారి మాత్రం ఆటోలో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కించుకుని వెళ్తే మాత్రం ఆటోలను సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
ఇక్కడ ముందర సార్.
ఇట్లా మొత్తం వేసినట్టున్నారు సిమెంట్ రోడ్డు వేసి. అదే దీని గురించి చెప్పింది.
దిగాలి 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 బండి. ఏమి ఇస్తున్నారు సార్?
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి.